మహా న్యూస్ ప్రధాన కార్యాలయంపై దాడి చేసిన దుండగులను వెంటనే శిక్షించాలి. జర్నలిస్ట్ కార్యాలయంపై దాడి హేయమైన చర్య అని బీజేపీ మాజీ అధ్యక్షుడు, మార్క్ఫెడ్ డైరెక్టర్ శశిభూషణ్ రెడ్డి, టీడీపీ నాయకులు తూగుట్ల రాఘవరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ధ్రువకుమార్రెడ్డి, మీడియా ప్రతినిధులు పేర్కొన్నారు. హైదరాబాదులోని మహా న్యూస్ ప్రధాన కార్యాలయంపై టీఆర్ఎస్ కార్యకర్తల దాడికి నిరసనగా పులివెందుల నియోజకవర్గ మీడియా ప్రతినిధులు పూలంగళ్ల సర్కిల్ నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు శాంతియుత ర్యాలీ నిర్వహించి మహాత్మాగాంధీ విగ్రహానికి వినతిపత్రం సమర్పించారు.
వెంటనే క్షమాపణ చెప్పాలి కేసీఆర్ మహా న్యూస్ ఛానల్ వారికి వెంటనే.
నమస్కారం. హైదరాబాద్లో మహా న్యూస్ ప్రధాన కార్యాలయంపై బీఆర్ఎస్ కార్యకర్తలు గూండాల లెక్కన దాడి చేయడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఏదైతే నిజాలు బయట పెడితే ఇటువంటి దాడుల ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకోవాలి. అక్కడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఎవరైతే దాడికి పాల్పడ్డారో వారిని వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మహా న్యూస్ మీద దాడి చేయడము చాలా అమానుషం. బీఆర్ఎస్ గూండాలను వెంటనే అరెస్ట్ చేయాలని తెలుగుదేశం పార్టీ తరఫున, మహాకూటమి తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున హైదరాబాద్లో జరిగిన మహా న్యూస్ కార్యాలయంపై బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు దాడి చేయడం జరిగింది. దాన్ని మేము ఖండిస్తున్నాం. నిజాన్ని నిగ్గుతేల్చే విధంగా మహా న్యూస్ ఛానల్ వారు ప్రచారం చేస్తుంటే దాన్ని ఆపే ప్రయత్నంలో బీఆర్ఎస్ నాయకుల మెయిన్ నాయకుల ప్రోద్బలంతో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు గూండాల లెక్క మారి అక్కడ ఉన్నటువంటి ఆఫీస్లో ఉన్నటువంటి ప్రధాన కార్యాలయంలో ఉన్నటువంటి సోఫానైతేనేమి, ఫర్నిచర్ అయితేనేమి అన్ని దాంట్లపై దాడి చేయడం జరిగింది. కంప్యూటర్లు పగలగొట్టడం జరిగింది, వాహనాల అద్దాలు పగలగొట్టడం జరిగింది. మనం నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేమా అనే అనుమానం ఈరోజు తలెత్తింది.
ప్రజాగళం నువ్వు ప్రజలకు వినిపించకూడదు, నీ గొంతును కట్ చేస్తాం, నీ గొంతు కోస్తాం అనే కదా రాజకీయ నాయకుల ఉద్దేశం. ఇది పద్ధతి కాదు, ఈ పద్ధతి మానుకోండి. ఎక్కడైనా సరే, ఏ విలేకరైనా సరే పోరాడేది ఎవరి కోసం? ప్రజల కోసం, పేదరికం కోసం, వ్యవసాయం కోసం, నిరుద్యోగ సమస్యల కోసం. అందరినీ నాయకులను ఒక తాటిలో నడిపించి మంచి చేయాల అన్న ఛానల్స్ అనేటివి ఉన్నాయి. అటువంటి ఛానల్స్ను మీరు అవమానకరంగా దాడులు చేయడం ఇది పద్ధతి కాదు అన్నదే ఓ సీనియర్ జర్నలిస్ట్గా నేను చెప్పుకొచ్చిన ప్రధాన అంశం.
నమస్కారం.
ఈరోజు నిజంగా ప్రజాస్వామ్యం కూని అయిన రోజు. హైదరాబాద్లోని మహా న్యూస్ మీడియా కార్యాలయంపై దాడి చేయడం దీన్ని ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్స్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే విషయాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు వాసుదేవ నాయుడు గారికి చెప్పాము. ఆయన కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఒక ప్రకటన కూడా వెలువరింపజేశారు. విలేకరులు ప్రజల పక్షాన ప్రశ్నిస్తే వాటిని బీఆర్ఎస్ గూండాలు జీర్ణించుకోలేక దాడి చేయడం సిగ్గుచేటైన విషయం. అసలు ఇప్పటికీ ప్రజాస్వామ్యం బతికి ఉందంటే అది కేవలం ఈ మీడియా వల్లే. కాబట్టి మహా న్యూస్ పట్ల దాడి చేయడం పట్ల దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు మరిన్ని చోటు చేసుకుంటే ఊరుకోమని, దీన్ని చట్టబద్ధంగా ఎదుర్కొంటామని, ఉద్యమ రూపంగా మరింత ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా వారిని హెచ్చరిస్తున్నాం.